ఒకరోజు ఒక స్వామీజీ తన శిష్యులతో కలిసి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అదే దారిలో ఒక ఏనుగు కూడా వెళ్తుంది. వాళ్ళు వెళ్తున్న ఆ దారిలోనే ఒక చిన్న గుంతలో ఒక కప్ప కూడా ఉంది. అయితే తనకి ఎదురుగా వస్తున్న ఏనుగును చూసిన ఆ కప్ప కొంచెం కోపంగా, ఇంకొంచెం గర్వంగా, చాలా ధైర్యంగా తన భాషలో ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అది చూసిన శిష్యులకి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇంత చిన్న కప్ప అంత పెద్ద ఏనుగుకి ఏం చెప్పాలనుకుంటుంది? అది అర్థం కాక వాళ్ళు స్వామీజీని అడుగుతారు. అప్పుడు స్వామీజీ తన దివ్య దృష్టితో చూసి కప్ప ఏనుగుతో ఇలా అంటుంది, ఏయ్ ఏనుగు, నేను ఇక్కడున్నాను, కనిపించట్లేదా? అటువైపు నుండెళ్ళు. మళ్ళీ అలాగే అటువైపు వెళ్ళమన్నానా అంటుంది అంటాడు. అందులో ఒక శిష్యుడు, అంత చిన్న కప్ప అంత పెద్ద ఏనుగుతో అలా మాట్లాడుతుందా? అసలు ఏంటి స్వామి ఆ కప్ప ధైర్యం అంటాడు. దానికి స్వామీజీ, ఇందాక ఈ దారిగుంట ఒక పకీరు వెళ్ళాడు. అతని భుజానికి వేలాడుతున్న సంచికి ఒక చిన్న కన్నం ఉంది. ఆ కన్నంలో నుండి ఒక రూపాయి నాణం కింద పడింది. అది ఇప్పుడు ఆ కప్ప పొట్ట కింద ఉంది. అదే దాని ధైర్యం అంటాడు. అదండి డబ్బుకుండే పవర్. ఒక రూపాయితో ఏం చేయాలో తెలియని కప్పే అంత ధైర్యంగా ఉంటే మన మనుషులం ఇంకా మనం ఎలా ఉండాలో ఊహించుకోండి. హాయ్, హలో, అందరికీ నమస్తే. This is Roja and you are watching Wealth Info Creation. డబ్బు ఒకటే ప్రపంచం కాదు అంటారు కొంతమంది. ప్రపంచమంతా రూపాయి బిళ్ళ అంచు వెంటే పరిగెడుతుంది అంటారు ఇంకొంతమంది. ఇంతకీ మీరేమంటారు? నిజంగా డబ్బుకంత శక్తి ఉందా? నన్ను అడిగితే ఉందని చెప్తాను. dabbu సమాజం పైన మరియు మనుషులపైన తీవ్ర ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మనిషి జీవితాన్ని శాసించే గొప్ప శక్తి డబ్బుకుంది. ఇది సొసైటీలో వ్యక్తి స్థానాన్ని నిర్ణయిస్తుంది. ధనవంతులే గొప్పవారు అంటుంది ఈ సమాజం. అయితే dabbu అవసరాలను ఫుల్ఫిల్ చేసుకుంటూనే ధనవంతుల లిస్టులో నిలబడడానికి చేసే కొన్ని ప్రయత్నాలను ఈ వీడియోలో చూద్దాం. నంబర్ 1, ప్రాథమిక అవసరాలు. మనిషి కడుపులో ఉన్నప్పటి నుండి కాటికి వెళ్లే వరకు, ఇంకా చెప్పాలంటే చనిపోయిన తర్వాత కూడా dabbu అవసరం. పేదోడైనా గొప్పోడైనా మనిషి ఆర్థిక స్థితి ఎలా ఉన్నా రోటీ, కపడా ఔర్ మకాన్ అనేది కంపల్సరీ. సో వీటి కోసం కొంత ఆదాయం ఏర్పాటు చేసుకోవడం అనేది మనిషి ప్రాథమిక విధి. నంబర్ 2, కెరియర్. బాడీతో పనిచేసేవాడు లేబర్ అవుతాడు, బ్రెయిన్తో పనిచేసేవాడు లీడర్ అవుతాడు అంటారు. లేబర్ అవ్వాలో లీడర్ అవ్వాలో మీరే డిసైడ్ చేసుకోండి. కానీ చిన్న వయసులోనే సంపాదనను మొదలు పెట్టండి. బిజినెస్ చేయాలనుకుంటే పెట్టుబడి పెట్టండి. ఒకవేళ ఫెయిల్ అయినా సరిదిద్దుకోవడానికి చాలా టైం ఉంటుంది. నంబర్ 3, జీవన శైలి. మీ జీవన విధానం మీ సంపాదనకు అనుకూలంగా ఉండాలి, కానీ ఇతరులను మెప్పించడానికి కాదు. మీరే చెప్పండి, మీ కళ్ళ ముందు రోడ్డు మీద ఆడి, బెంజ్ లాంటి మంచి కార్లు వెళ్తుంటే మీరు కార్ని చూస్తారా, అది నడుపుతున్న వ్యక్తిని చూస్తారా? మీ పరిస్థితి కూడా అంతే. మీరు అప్పు చేసి కొన్న ఐఫోన్, కారు ఎదుటివారికి కనిపిస్తాయి. వాటి కోసం చేసిన అప్పు మాత్రం మీకే కనిపిస్తుంది. అందుకే గొప్ప కోసం అప్పులు చేసి తిప్పలు పడకండి. నిజంగా మీకు కొనే స్తోమత ఉంటే, అవసరం అయితే డెఫినెట్గా కొనొచ్చు, తప్పులేదు. నంబర్ 4, సంబంధాలు. dabbu లేకుంటే ఎలాంటి రిలేషన్షిప్ కూడా ఎక్కువ కాలం నిలబడదు. ప్రేమించడానికి dabbu అవసరం లేకపోవచ్చు, కానీ ప్రేమను వ్యక్తం చేయాలంటే ఖచ్చితంగా dabbu అవసరమే. సంపాదన లేకుంటే మీ ఇంట్లో కూడా మీకు విలువ ఉండదు. వినడానికి ఇది కొంచెం ఇబ్బందిగా ఉన్నా ఇదే నిజం.
నెంబర్ 5, మానసిక శ్రేయస్సు. dabbu ఉన్న వ్యక్తి ధైర్యంగా, దానివల్ల ఆరోగ్యంగా ఉంటాడు. అండ్ తను చేసే పనిలో కూడా సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. చాలామంది కాన్ఫిడెంట్గా పనిచేస్తే ఏ బిజినెస్ అయినా ఏ పనైనా సక్సెస్ అవుతుంది అంటారు. కానీ జేబులో dabbu లేకపోతే డబ్బుకు సంబంధించిన ఏ పనిలోనూ కూడా కాన్ఫిడెన్స్ రాదండి. ఫెయిల్ అవుతామేమోనన్న భయమే ఉంటుంది. నెంబర్ 6, స్నేహం. 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారు అనే సామెత వినే ఉంటారు కదా. ఇద్దరు బికారులతో తిరిగితే మీరు మూడో బికారి అవుతారు. ఇద్దరు ధనవంతులతో తిరిగితే మీరు మరో ధనవంతుడు అవుతారు. ఇక్కడ ధనవంతుడంటే కోట్ల ఆస్తి ఉన్నవాళ్ళు కాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఏ అనే వ్యక్తికి నెలకు 1,00,000 రూపాయల సంపాదన ఉండి మొత్తం ఖర్చు అయితే, బి అనే వ్యక్తికి నెలకు 20,000 సంపాదనే ఉండి 2,000 savings చేసుకున్నాడు అనుకోండి. ఇక్కడ బి అనే వ్యక్తి రిచ్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి. అలాంటి వారితోనే స్నేహం చేయండి. నెంబర్ 7, మీకోసం మీరు బ్రతకండి. మీరు ఉద్యోగంలో చేరగానే మ్యారేజ్, హౌస్, కార్, ఇంకా మీ చిల్డ్రన్ ఎడ్యుకేషన్, వాళ్ళ మ్యారేజ్కి ప్లాన్ చేసుకుంటారు. అన్నిటికంటే ముందు అంటే dabbu సంపాదన మొదలుపెట్టిన మొదటి రోజు నుండే రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఏదో ఒక రోజు మీ సంపాదన ఆగిపోతుంది, కానీ మీ ఖర్చులు ఆగవు. ఆ టైంలో మీ పిల్లలు మిమ్మల్ని చూసుకుంటారు, నేను కాదనను. అమ్మా నాన్న అంటే అందరికీ ప్రేమే, కానీ డబ్బున్న అమ్మా నాన్న అంటే ఇంకొంచెం ఎక్కువ ప్రేమ. ఆలోచించండి. నెంబర్ 8, ఇష్టపడి పనిచేయండి. కష్టపడిన వాడే ధనవంతుడు అవ్వాలంటే రోజు కూలి అందరికంటే పెద్ద ధనవంతుడు అవ్వాలి. మీరు హార్డ్ వర్క్ చేస్తారా, స్మార్ట్ వర్క్ చేస్తారా మీ ఇష్టం. మీరు చేసే పనిని ఇష్టపడి చేయండి. అప్పుడు అందులో గ్రోత్ ఉంటుంది. తద్వారా మీరు సంపన్నులవుతారు. నెంబర్ 9, ధనవంతులుగా ఉండండి. మీరు ఆస్తిపరుల కంటే ధనవంతులుగా ఉండడానికి ప్రయత్నించండి. అదేంటి, ఆస్తిపరులు ధనవంతులు వేరా? అవును, వేరేనండి. ఆస్తులు అంటే ప్రాపర్టీస్ ఉన్నవాళ్ళు ఆస్తిపరులు, ధనం అంటే డబ్బున్న వాళ్ళు ధనవంతులు అవుతారు. ఒక వ్యక్తికి 5 కోట్ల విలువ చేసే బిల్డింగ్ లేదా 10 కోట్ల విలువ చేసే ల్యాండ్ ఉండి అకౌంట్లో 10,000 కూడా లేవనుకోండి. అతనికి అర్జెంటుగా ఒక 5 లక్షలు 10 లక్షలు అవసరమైతే ఇంకొకరి దగ్గర చేయి చాచాల్సిందే కదా. ఆస్తులు పిల్లలకి ఇవ్వడానికి, ధనం అనుభవించడానికి ఉపయోగకరంగా ఉంటుంది. సో ఎన్ని ఆస్తులున్నా కొంత dabbu ఉండడం అనేది మంచిది. Number 10, time management. బిచ్చగాడికైనా బిల్ క్లింటన్కైనా రోజుకు 24 గంటలే. వారు టైం మేనేజ్ చేసే విధానంపైనే వారి ఆర్థిక స్థితి ఆధారపడి ఉంటుంది. మీ అచీవ్మెంట్స్కి కూడా ఒక టైం లిమిట్ పెట్టుకోండి. ఆ టైం లోపే మీ గోల్ రీచ్ అయ్యేలాగా ప్లాన్ చేసుకోండి. అది దాటినాక సంపాదించినా వేస్టే. 80 ఏళ్ల వయసులో ఆడి కొన్న అంబులెన్స్ లాగే పనికొస్తుంది. 90 ఏళ్ల వయసులో ప్యాలెస్ కట్టినా అందులో మీ రూమ్ హాస్పిటల్ వార్డ్ లాగే ఉంటుంది. ఫైనల్గా ఒక మాట ఎక్కడో చదివాను, dabbu డెట్టాల్ లాంటిది, 99 సమస్యలను చంపేస్తుంది. dabbu ఉండడం వల్ల కలిగే ప్రయోజనాలను బట్టి ఆర్థిక విజయాన్ని సాధించడం అనేది ఒక అగ్రజీవిత లక్ష్యం. కనుక గౌరవం దక్కాలంటే dabbu సంపాదించండి, అది న్యాయంగా మాత్రమే. మన ఎదుగుదలకి ఇంకొకరి నాశనాన్ని మెట్లుగా వాడుకోవద్దు. ఇదండి ఈరోజు video. I hope that it's useful for you. If it is useful, please like and share to your friends. And to watch more videos, make sure that subscribe to our Wealth Info Creation. Thank you for watching. We'll meet in the next video.